Bigg boss season నైన్లో రచ్చరచ్చ జరుగుతోంది. కొత్త కంటెస్టెంట్స్ వచ్చి పాత కంటెస్టెంట్స్కు చుక్కలు చూపిస్తున్నారు. నామినేషన్స్లో రచ్చరచ్చ చేస్తున్నారు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన మాధురి భరణిపై రెచ్చిపోయింది. నిన్నటి ఎపిసోడ్లో నామినేషన్స్ ప్రక్రియ మళ్లీ మొదలైంది. బిగ్ బాస్ హౌస్లోకి బాల్ వదిలాడు. దానికోసం కొత్తగా వచ్చిన వారు పోటీ పడ్డారు. కింద పడి మీద పడి ఫైనల్గా duvvada madhuri చేతిలోకి బాల్ వచ్చింది. ఆ బంతిని రీతుకి ఇచ్చింది మాధురి. దాంతో రీతు భరణిని నామినేట్ చేసింది. మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, నాకు మీరు సపోర్ట్ చేయలేదు అంటూ భరణిని నామినేట్ చేసింది రీతు. కెప్టెన్సీ టాస్క్లో మీరు హెల్ప్ చేస్తానని మాట ఇచ్చి కూడా చేయలేదు, మీ వల్లే నా కెప్టెన్సీ పోయింది, మాట ఇస్తే నిలబెట్టుకోవాలి అంటూ భరణిపై రెచ్చిపోయింది రీతు. దానికి భరణి, నేను నీ ఒక్కదానికే మాట ఇవ్వలేదు, కొంతమందికి కూడా మాట ఇచ్చా, అలాగే రాముకి కూడా నేను మాట ఇచ్చా, నువ్వు రాము ఉన్నప్పుడు నేను రాముకే హెల్ప్ చేస్తా అని చెప్పాడు భరణి. ఆ తర్వాత రెండో నామినేషన్ దివ్యకు వేసింది రీతు. టిఫిన్ టైంకి దొరకలేదు అంటూ దివ్యను నామినేట్ చేసింది. నాకు చాలా ఇబ్బంది అయ్యింది, నీరసం వచ్చి కళ్ళు తిరిగాయి, నువ్వు రేషన్ మానిటర్ కాబట్టి నీ వల్లే నాకు టిఫిన్ లేట్ అయిందని రీతు సిల్లీ పాయింట్ చెప్పింది. దోశ కోసం నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావా అని దివ్య అడిగింది. అది నాకు పెద్ద విషయం అంటూ రీతు సమాధానం చెప్పింది. ఆ రెండు నామినేషన్స్లో మాధురి ఒకరిని సేవ్ చేసి మరొకరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. దాంతో మాధురి నేను భరణిని సేవ్ చేస్తాను, దివ్యని నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చింది. మేము కొత్తగా వచ్చాము, మీరు మాతో కోఆపరేట్ చేయాలి, మా వద్ద ఎవరితోనూ ఇంటరాక్ట్ అవ్వలేదు అని మాధురి అనగానే నాకు మీతో అవ్వాలని కూడా లేదు అని దివ్య చెప్పింది. సరే మీ ఇష్టం, నేను చెప్తున్నాను, మీ ఆన్సర్ నేను అడగలేదు కదా, ఇదిగో ఈ యాటిట్యూడ్ కారణంగానే నామినేట్ చేస్తున్నాను అంటూ మాధురి వెళ్ళి కూర్చుంది. ఆ తర్వాత గ్యాప్లో దివ్య, రాము, భరణి మాట్లాడుకున్నారు. ఇలా తయారయ్యారేంటి అందరూ, సైకోలా ఉంటున్నారు, చెప్తా, నేను కొడితే దెబ్బ అదోలా ఉంటుందని జనాలకి తెలిసే టైం వచ్చింది రాము, కొడతాను చూడురా, ఇక్కడి నుంచి ఒక్కడిని నువ్వు ఏం మాట్లాడకు, సినిమా చూస్తూ ఉండు, పిక్చర్ చూస్తూ ఉండు అంతే అంటూ భరణి రగిలిపోయాడు.